సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన ప్రియతమ మంత్రివర్యులు అన్న రామానాయుడు అన్నగారు మన కోడూరు నియోజకవర్గం వచ్చినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కోడూరు ప్రజల తరపున అన్నకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అన్న, 20 సంవత్సరాల తర్వాత మన పార్టీ ఇక్కడ గెలవడం జరిగింది. 20 సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా అభివృద్ధికి నోచుకోలేదు రైల్వే కోడూరు. కాబట్టి దయచేసి మీరు కూడా ఇరిగేషన్ దాంట్లో సోమశిల బ్యాక్ వాటర్ ఒకటి మాకు ఒక ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోవడం జరిగింది. ఖచ్చితంగా రెండు మండలాలు సస్యశ్యామలం అవుతాయి అన్నగారు. ఈ పెనగలూరు, చిట్వేలి, ఈ సోమశిల బ్యాక్ వాటర్ కనుక వస్తే రెండు మండలాలు సస్యశ్యామలం అవుతాయి. అదేవిధంగా మన నగరి గాలేరు కాలువ అనేది మనకు 2024లోనే అది శాంక్షన్ అయింది అన్నగారు. 2024 శాంక్షన్ అయిన తర్వాత ల్యాండ్ అక్వైర్ చేయడం జరిగింది. ల్యాండ్ కాలువలు కూడా తవ్వడం జరిగింది. కాకపోతే అప్పటి నుంచి మన ఏ గవర్నమెంట్, మన గవర్నమెంట్ కూడా ఆ రోజు పట్టించుకోలేదు. రాజంపేట కోడూరు నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది. ఇప్పుడు మనం ప్రియతమ ముఖ్యమంత్రి గారు కడప వరకు ఇవ్వడం జరిగింది. కడప నుంచి కోడూరు వరకు ఇస్తే రాజంపేట కోడూరు సస్యశ్యామలం అవుతుంది. ఒక్క ప్రాజెక్టు కూడా లేదన్నగారు ఇక్కడ. ఓన్లీ బోర్లతోటే ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు రైతులు. కాబట్టి ఈ ఒక్క ప్రాజెక్ట్ వస్తే మీ దయచేసి మీరు ఈ మాకు, ఎందుకంటే అన్నగారు చాలా కష్టపడతారు. పార్టీ అంటే కమిట్మెంట్గా చేస్తాడు. అన్నగారు చేసినట్టు 25% తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చేస్తే ఏ ఒక్క సీటు కూడా ఇక్కడ ఓడిపోదు. తెలుగుదేశం పార్టీ 2029లో దిగ్విజయంగా జయం వస్తుందని తప్పకుండా తెలియజేసుకుంటూ, అన్న దయచేసి ఈ మాకు 56 చెరువులు ఉన్నాయి, 40 కుంటలు ఉన్నాయి అన్నగారు. ఇప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ లేదు. దయచేసి మీరు ఆ మెయింటెనెన్స్ ఏదైతే ఉందో, తూములు అన్నీ చాలా దెబ్బతిని ఉన్నాయి, కట్టలు దెబ్బతిని ఉన్నాయి. కాబట్టి ఆ కంప అంతా మొత్తము నిండిపోయి ఉన్న చెరువులంతా. కాబట్టి దయచేసి మీరు పెద్ద మనసుతోటి తప్పకుండా దానికి మెయింటెనెన్స్ ఖర్చుల కింద ఒక 10 కోట్లు కంపల్సరీగా మీ దగ్గర నుంచి మీరు ఇస్తారని దయచేసి కోరుకుంటూ, ఇంకా అన్ని విషయాలు మీకు నేను రిప్రజెంటేషన్ ఇస్తాను అన్నగారికి. దయచేసి మీరు వచ్చినందుకు మీ కోడూరు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా. నమస్తే.
600 టీఎంసీలు నీరు పోయింది సముద్రంలో, 600 టీఎంసీ. మరి ఈ పక్కన కృష్ణా నుంచి ఇంకా ఏమైనా సముద్రంలో పోయిందా? శ్రీశైలం మన అదృష్టం బాగుండి, మీ ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వానికి భగవంతుడి ఆశీస్సులు ఉండి, ప్రకృతి ఆశీర్వదించడం వల్ల జూలై మొదటి వారంలోనే శ్రీశైలం నిండింది. ఇంకా నాగార్జున సాగర్ నిండాలి. నాగార్జున సాగర్ నిండిన తర్వాత పులిచింతలు నిండాలి. పులిచింతలు నిండిన తర్వాత అప్పుడు ప్రకాశం బ్యారేజీకి వెళ్ళి అప్పుడు సముద్రంలోకి వెళ్తుంది. ఇంకా అప్పుడు ఒక చొక్క నీరు మనం ఇంకా కింద పంపలే. కానీ ఇప్పటికే గోదావరి 600 టీఎంసీల నీరు సముద్రంలోకి పోయింది. ఆ సముద్రంలోకి పోయే నీరు ఉప్పు నీటిలో కలిసిపోయే నీటిని తీసుకొచ్చి మీ రాయలసీమ సస్యశ్యామలం చేయాలని, ఈ రాయలసీమ కనుక ఆ పోలవరం బనకచర్ల వస్తే ఒక పచ్చని పైరులా మారుతుంది. ఎందుకంటే కృష్ణా డెల్టాలో ప్రతి సంవత్సరం ఇలా సమృద్ధిగా నీరు వచ్చేటువంటి అవకాశాలు ఉండవు. అటువంటి స్థితిలో ఆ 200 టీఎంసీలు బొల్లేపల్లి రిజర్వాయర్ దగ్గర రిజర్వ్ చేసుకుంటే ఆ కరువు కాటకాలు వచ్చినప్పుడు కష్టకాలంలో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో 80,000 కోట్ల రూపాయలు ఈ రోజు మనం పెట్టుబడి పెట్టినా రేపొద్దుట 80 లక్షల కోట్ల ఆస్తి మళ్ళీ తిరిగి మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ అది. భవిష్యత్తులో ఈ యొక్క రాయలసీమ అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది, ఒక పచ్చని పైరులా మారుతుంది. అటువంటి ప్రాజెక్టుకి మద్దతు ఇవ్వాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక రాయలసీమ బిడ్డగా దాన్ని కూడా వ్యతిరేకించేటువంటి విధానంగా మాట్లాడడం అని అంటే అతని అవగాహన లేకుండా ఏదైతే మిగులు జలాలు నిర్ణయించకుండా, వరద జలాలు నిర్ణయించకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణం కాకూడదు అని అంటే ఆయన అర్థం ఏంటంటే ఆ పోలవరం బనకచర్ల పూర్తవుతే ఈ యొక్క రాయలసీమ అంతా సస్యశ్యామలం అవుతుంది. రాయలసీమ సస్యశ్యామలమై పచ్చని పైరులాగా ఉంటే ఇంకా తన ఫ్యాక్షనిజం కానీ, తన రౌడీజానికి కానీ, తన గోండాయిజానికి కానీ ఇక్కడ చెల్లుబాటు కాదు అనేటువంటి ఒక ఆలోచనతోటే జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం అభివృద్ధి చెందకూడదు, ఎప్పుడు తన చెప్పు చేతల్లోనే ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఆయన వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తున్నటువంటి స్థితి. ఏది ఏమైనా అటువంటి సవాళ్లను అధిగమించి ఆ పోలవరం బనకచర్ల కూడా ముందుకు తీసుకెళ్లి రేపు భవిష్యత్తులో ఈ యొక్క రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు.